Hello my subscribers, welcome to our channel ఇట్లు మీ అనుతో నాని. ఇవాళ నా స్టైల్లో పానీపూరి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో తెలుసుకుందామా మరి? ముందుగా ఒక మిక్సీ జార్లోకి కొంచెంగా కొత్తిమీర, కొంచెంగా పుదీనా, రెండు పచ్చిమిర్చి, కొంచెం అల్లం వేసుకొని అందులోకి ఒక లెమన్ పిండుకొని అండ్ కొంచెం సాల్ట్ కూడా వేసుకొని అండ్ చివరిగా కొంచెం వాటర్ పోసుకొని దాన్ని గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. పానీపూరి మసాలా కోసం ఒక బౌల్లోకి టూ గ్లాసెస్ ఆఫ్ వాటర్ పోసుకొని పానీపూరి మసాలా, దీనిని నేను బయట షాప్లో పర్చేస్ చేశాను. దీనిని కొంచెంగా వాటర్లో వేసుకొని ఈవెన్ వాటర్కి కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న దానిని ఇందులోకి వేసుకొని కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక దీనిని ఒకసారి గ్యాస్ మీద పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ వరకు దానిని బాయిల్ అయ్యేలా చూసుకోవాలి. తర్వాత పానీపూరి చాట్ కోసం ఒక కడాయిలోకి కొంచెంగా ఆయిల్ వేసుకొని అందులోకి జీలకర్ర, కొంచెంగా ఆనియన్స్ వేసుకొని వేయించుకోవాలి. ఒక ట్వంటీ ఫైవ్ పర్సెంట్ వరకే దాన్ని వేయించుకోవాలి. ఇలా ఫ్రై అయిన ఆనియన్స్లోకి మనం ముందుగా ఉడకబెట్టుకున్న బఠానీని వేసుకోవాలి. ఇలా వేసుకున్న దానిని కాసేపు అలా కలుపుకోవాలి. కలుపుకున్నాక కొంచెంగా వాటర్ పోసుకోవాలి అందులోకి. ఇలా కలుపుకున్నాక కొంచెంగా కారం, కొంచెం పసుపు అండ్ కొంచెం ధనియాల పొడి అండ్ కొంచెం మిరియాల పొడి వేసుకోవాలి. అండ్ చివరగా కొంచెంగా గరం మసాలా కూడా వేసుకోవాలి. అన్నీ ఈవెన్గా కలిసేలాగా ఒకసారి ఇలా కలుపుకోవాలి. తర్వాత ఇందులోకి మనం ముందుగా ఉడకబెట్టుకున్న ఆలూని ఇలా స్మాష్ చేసుకోవాలి. ఇది కూడా వేశాక మళ్ళీ ఒకసారి కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. అండ్ చివరగా దీని మీద కొంచెం కొత్తిమీర వేసుకుంటే పానీపూరిలోకి చాట్ అయితే రెడీ అయిపోయింది. తర్వాత పూరీ కోసం నేను ఇవైతే ఆన్లైన్లో పర్చేస్ చేశాను. కాస్ట్ తక్కువగానే పడింది. దీనికోసమని కొంచెంగా కడాయిలోకి ఆయిల్ వేసుకొని హీట్ అయ్యాక వీటిని ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. అంతే, మన వేడి వేడి పానీపూరి అయితే రెడీ అయిపోయింది.
అండ్ తర్వాత ఇలా పూరీలోకి కొంచెంగా ఆనియన్స్, మనం ముందుగా రెడీ చేసుకున్న చాట్ని వేసుకొని పానీపూరి మసాలాలోకి డిప్ చేసుకొని తింటే మన పానీపూరి అయితే రెడీ అయిపోయింది. Watch for more videos. ఇట్లు మీ అనుత నాని.